అంటే నువ్వు జనాల మీద పడ్డరు అనేసి అంటే దానికి ఎగ్జాంపుల్ చెప్పాలి, ఎవరు ఏంటి ఏం కథ, పేరు చెప్పని అవసరం లేదు.
ఎగ్జాంపుల్ అంటే
ఇలా చేస్తుర్రు ఇలా జరుగుతుందని చెప్పిన
ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, అలా పని చేసి సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది మీకు తెలుసు. నేను పేరు చెప్పాను, ఇంక్లూడింగ్ చెయ్యను.
ఒక మనిషిని నువ్వు కొట్టినావు, చూసిన సాక్ష్యాలు ఉన్నారు, నువ్వు ఎందుకు కొట్టినావు అనేసి అంటే లేదు నేను కొట్టలేదు అనేసి అంటున్నావు. అది అది ఎట్లా రైట్ అవుతుంది? నువ్వు ఆల్రెడీ నీ నీ వ్యూస్ రాలేవా నీకు?
ఎందుకు ఎందుకు కొట్టాల్సింది వచ్చింది? ఎందుకు ఎందుకు కొట్టాల్సి వచ్చింది అది మీరు చెప్పండి.
వ్యూస్ రాలేవా? అదే చెప్పుకోండి.
ఎందుకు కొట్టాల్సింది వచ్చింది? చూపిస్తా, స్క్రీన్ ప్లే చేస్తా అంటున్నావు. ఎందుకు కొట్టాల్సింది వచ్చింది?
ఇంత ముందుకు అదే యాప్ని నువ్వేం పే ఏం పేరుతో పిలిచినావు?
రోస్టర్ యాప్ అన్న.
రోస్టర్ కింగ్ అన్నావు. అసలు నీకు పేరే తెలియదు, నువ్వు దాని గురించి దాని బ్యాక్గ్రౌండ్లో ఏం వర్క్ చేసినావు అనుకో. అంటే అంటే నువ్వు ఏం చెప్తున్నావు ఇప్పుడు? ఎవరన్నా ఒక పొలిటీషియన్ స్టేజ్ మీద మాట్లాడుతున్నా అనుకో, వాడు అధైర్యంగా మాట్లాడుతున్నట్ట, నిజాయితీ లేనట్టు.
అన్నా ఒక నిమిషం గో. మోస్ మోసం చేసేవాడే తేనె పూసిన మాటలు మాట్లాడతాడు.
ఏదైతే రూటర్ యాప్ ఉందో దాన్ని రోస్టర్ యాప్ అన్నావు కదా, దాని గురించి పొద్దున నీ గురించి అదే ఆ రోస్టర్ కింగ్ గురించి అన్ని తెలుసుకొని నీతో నా ఫౌండర్ మాట్లాడిండా?
రోస్ట్ రోస్టర్ కింగ్ అన్న, రోస్టర్ యాప్ అన్న.
పొద్దున ఫోన్ చేసిండా నీకు?
ఏజెంట్తో మాట్లాడినా, ఏజెంట్ ఏజెంట్ మాట్లాడినాక ఏజెంట్ ఏం చేసిండు, ఎగ్జిక్యూటర్కి ఫోన్ చేసిండు.
ఏజెంట్ కదా మరి ఫౌండర్ అని ఎట్లా చెప్పినావు? ఓకే,
ఎగ్జిక్యూటర్ తోటి మాట్లాడితే ఏమైందంటే ఫౌండర్ తోటే డైరెక్ట్ నేను మాట్లాడినా, ఏంటి అసలు ఈ రూటర్ యాప్ గోల్ ఏంటన్నా వాళ్ళకి అడిగిన డైరెక్ట్. వాళ్ళు ఏమన్నారంటే
మరి అదేదో నువ్వు ముందే సెర్చ్ చేసి ఇది ఇది బెట్టింగ్ యాపా లేదంటే నా ఎట్లా ఏది ఎట్లా ఎట్లా లాస్ అవుతుండ్రు?
దానివల్ల లాస్ అవుతురు కదనా, నీకు అర్థమైతలే. ఇప్పుడు
ఓకే, ఒకసారి నీ నీ ఫోన్ తీసుకో, నీ ఫోన్ తీసుకొని రూటర్ యాప్ డౌన్లోడ్ చేయి.
చెయ్యను ఇప్పుడు నేను.
ఎందుకు అంటే యూట్యూబ్లో వీడియోలు చూస్తాడు కదా,
యూట్యూబ్లో వీడియోలు ఎవరు చూస్తారు చెప్పానా? ఎవరు చూస్తారు యూట్యూబ్లో వీడియోలు?
ఎవరు చూస్తారు?
డ్యూటీలు చేసి మెంటల్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కాసేపు రిలాక్స్ అవుదామని యూట్యూబ్ ఓపెన్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్లో ఎవరిని చూస్తారు?
అయితే ఇప్పుడు రూటర్ యాప్ చూడడం వల్ల కూడా నష్టం ఉంది అంటున్నావు,
హండ్రెడ్ పర్సెంట్ నష్టం ఉంది.
ఎట్లా? అంటే రూటర్ యాప్ ఎవరు చూసి మెంటల్ ప్రెషర్కి ఒత్తిడి అయ్యి ఎవరు సూసైడ్ చేసుకుంటారు అనుకుంటున్నావు?
సూసైడ్ చేసుకోరన్నా, టైం వేస్ట్ చేసుకుంటారు,
నువ్వు ఏదైతే screen shot two ninety nine rupees something ఏదో స్క్రీన్ షాట్లు పెట్టి లాస్ అయిన రన్నావు చూడు, అది ఏం లాస్ అది ఒకసారి చెప్పు నాకు.
డబ్బులు లాస్ అయ్యారు, డిపాజిట్ లేదు.
ఏ ఏం ఏం యాప్ అది?
ఏంటిది అది? Achiever zone. ఈ క్రేజీ బాయ్ నరేంద్ర బయోలో ఉన్న అచీవర్ జోన్ అనేసి యాప్ ఓపెన్ చేసి
నువ్వు పెట్టిన స్క్రీన్ షాట్లు ఏంటియో తెలుసా? వాళ్ళ డాష్ బోర్డు ప్లస్ వాళ్ళు చేసే పేమెంట్ అంతే.
డాష్ బోర్డ్లో ఎర్నింగ్స్ ఉంటుంది కదా నా, జీరో ఎందుకు ఉంటుంది?
మరి రిఫర్ అయింది ఎట్లా వస్తుంది? వీడు ఖాళీ డిపాజిట్ చేసి రెండు వందల తొంభై తొమ్మిది డిపాజిట్ కొట్టేసి సైలెంట్గా ఉంటానని గాల్లో దీపం పెడతా అంటే వస్తుందా? వీడు కూడా నలుగురికి రిఫర్ వేసుకుంటే రాదా?
డౌన్లోడ్ చేసుకో. నీ రిఫరల్ కింద మీ ఫ్రెండ్స్ ఇద్దరిని ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరిని యాడ్ చేద్దాం. లైవ్ లో ఇప్పుడు వస్తుందా లేదా చెక్ చేద్దాం, ఓకేనా?
వస్తుందేమో
మరి వస్తుందేమో అంటాడు మరి
అన్నా, వస్తుందేమోనా?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
నువ్వు అది బెట్టింగ్ యాప్ అని చెప్పినావు, అది తర్వాత కాదన్నావు, తర్వాత
బెట్టింగ్ యాప్ అని చెప్పలే అన్నా. నువ్వు చూసుకో అన్నా, నువ్వు చూసి మాట్లాడు. నువ్వు ఎన్ని వీడియోలు చూసినావు అవి?
నేను అన్ని డిస్ప్లే చేస్తా.
సరే చూపి, బెట్టింగ్ యాప్ అని చెప్పి నా చూపి చూపి ఇప్పుడు చూపి లైవ్ లో చూపి.
నేను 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 అన్ని నేను అన్ని వీడియోలు చూసినా
నా ఫోన్ ఇస్తా పోనీ, ఎవరి ఫోన్ ఫోన్ ఇచ్చేసి నా వీడియోలు చూస్తాడు అన్న. బెట్టింగ్ యాప్ అని ఎక్కడన్నా వాడినా? బెట్టింగ్ యాప్ అని ఎక్కడన్నా వాడినా?
వాడితే నా ఎడిటర్ వేసేస్తాడు. కానీ అది అది ఒక టైప్ ఆఫ్ బెట్టింగ్ యాప్ అని చెప్పినావు కదా.
వేసేయండి, వేసేయండి. ప్రీవియస్లో బెట్టింగ్ వస్తాయా, అవి వస్తాయా, ఇవి వస్తాయా, అవన్నీ ఏవి రావు.
నా నరేందర్ అనేటోడిని అండ్ విఎం ముదిరాజ్ని కూడా కొట్టేసినావు కదా వాళ్ళని. అంటే ఏదో నువ్వు నేను ట్రోల్ చేస్తున్నట్టు చేసేసినావు కదా.
ట్రోల్ కాదు అది.
క్రేజీ బాయ్ నరేందర్ వాడు ఒక చైన్ వేసిండు, అది గోల్డా ఫేక్ గోల్డా ఎవరిని తెలియదు.
నీకు నేను మంచిగా చెప్పిన, కామెంట్లో పెట్టి ఈ వీడియో డిలీట్ చేసా అని చెప్పిన. అరే వెంకీ, నిజంగా నీ ఫాలోవర్లు ఇరితే నేను అగ్రి చేస్తుండరా, కానీ దొంగ నా కొడక నువ్వే ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని, అరే వెంకీ నా కొడక నువ్వు నువ్వు ఒక సేమ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నావురా నువ్వు, రోస్టర్ రోస్టర్ కింగ్ అనేసి.
సో హాయ్ హలో నమస్తే, welcome back to our channel guys. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే ఈ ట్రోల్స్ ఏదైతే ఉందో అది కొంచెము ఆ లిమిట్ క్రాస్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. అంటే ఒక పక్క అంటే ఒక ఒకప్పుడు two thousand nineteen twenty twenty వన్లో టిక్ టాక్ ఉన్నప్పుడు అయితే ట్రోల్స్ అనేవి కొంచెం ఫన్నీ నవ్వుకోవడానికి మాత్రమే ఫాలో అయ్యేదన్నమాట. అది కూడా ట్రోల్స్ ఎవరైతే చేపించుకుంటారో వాళ్ళు ఆ చేపించుకునేటట్టే ఉండేదన్నమాట. కానీ ఇప్పటి కాలంలో చూసినట్టయితే కొంచెం అది అదుపు తప్పి కొంచెం ఫేమ్ కోసం మాత్రమే జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అండ్ రీసెంట్గా మనం చూసుకోవచ్చు, ఫస్ట్ ఇది స్టార్ట్ చేసింది ఏంటంటే ఈ రమాబాయ్ అని చెప్పొచ్చు, అండ్ దాని తర్వాత నా అన్వేషణ అని చెప్పొచ్చు. ఇదంతా కూడా ఒక కార్యక్రమం లెక్క చేసేసి ఈ అన్వేష్ అనేటోడు అయితేనైతే దాదాపు రెండు కోట్లు అయితే సంపాదించాడు అనమాట. అది వేరే విషయం. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ వీడియో ఏంటంటే ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ కాకపోయినప్పటికీ ఎటువంటి ప్రమోషన్ చేసినా కానీ అది బెట్టింగ్ యాప్సే అని చెప్పి రుద్ది వాడి ఫేమ్ని ఉల్టా, అంటే ప్రతి హేటర్కి ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్కి హేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని మనం బూస్ట్ చేసుకుందాం అనే కార్యక్రమంలో చాలా మంది వస్తుండ్రు. అందులో వచ్చినటువంటి ఇంకొక ఇంకొక వ్యక్తి వచ్చేసి మన నాని వ్లాగ్స్ అనమాట. సో ఇతనికి ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉండే, నేను కొన్ని వీడియోస్ అయితే చూసినాను. మరి ఆ టూ థౌసండ్ త్రీ థౌసండ్ ఫాలోవర్లో ఆయనకి ఏమనిపించిందో సో టోటల్గా అయితే అడుగుదాము. సో హాయ్ నమస్తే, thank you interview అడగంగానే ఓకే అన్నందుకు. యాక్చువల్గా అడగంగానే కాదు, కొంచెం కన్వీనియన్స్ కన్విన్స్ చేయంగా వచ్చింది అనమాట. సో నాని ఎక్కడి నుంచి వెళ్ళి?
యాక్చువల్లీ మీరు అన్నారు కదా ట్రోలింగ్స్ అని, రీసెంట్ కాలంలో ఫేమ్ కోసము వాళ్ళని రుద్ది వీళ్ళని రుద్ది వాళ్ళ ఫేమ్ వీళ్ళ ఫేమ్ తీసుకోవడానికి ట్రోలింగ్స్ జరుగుతున్నాయని నువ్వు చెప్పినావు కదా.
అది మన కంటెంట్ కాదు అది.
ఓకే
ఇప్పుడు నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అయి ఉండొచ్చు, అది కొంతమంది దృష్టిలోనే కొందరికే అది. సో అందరికి అది వర్తించదు.
ఓకే
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసింది ఏంటంటే ట్రోలింగ్ కాదు అసలు.
ఓకే
నార్మల్గా ఒక లైఫ్ స్టైల్ చూపించి ఇట్లా అవుతున్నారు జనాలు, యూత్ అడిక్ట్ అవుతున్నారు అని నేను ఒక ఇప్పుడు ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏంది చెప్పండి, మీరు చెప్పండి.
నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు తెలియకనే నేను నిన్ను అడుగుతున్నా.
ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఏంది? ఇన్ఫ్లుయెన్సర్ అన్నప్పుడు తెలియని వాని గురించి తెలియజేసుకుంటా చెప్పడము.
ఓకే
ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తున్నారు, కొంచెం ఫేమ్ కోసం కష్టపడుతున్నారు. ఫేమ్ వచ్చినాక ఇక నా నా పర్సనల్ రెస్పాన్సిబిలిటీ వదిలేసిరు, సోషల్ రెస్పాన్సిబిలిటీ వదిలేసిరు, దేశభక్తి వదిలేసిరు, మానవత్వం వదిలేసిరు, అన్నీ వదిలేసి పడ్డారు ఇక జనాల మీద డబ్బు సంపాదించుకోవాలి.
ఓకే ఎగ్జాంపుల్ నాకు చెప్పాలి.
అది ఎంతవరకు కరెక్ట్? ట్రోలింగ్
అంటే నువ్వు జనాల మీద పడ్డరు అనేసి అంటే దానికి ఎగ్జాంపుల్ చెప్పాలి, ఎవరు ఏంటి ఏం కథ, పేరు చెప్పని అవసరం లేదు, ఇలా చేస్తుర్రు ఇలా జరుగుతుందని చెప్పిన.
ఎగ్జాంపుల్ అంటే ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మీకు తెలియకపోవచ్చు, చూసే వాళ్ళందరికీ తెలుసు ఎగ్జాంపుల్ ఎవరనేది. అది వాళ్ళ దృష్టికే నేను వదిలేస్తున్నా. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, అలా పని చేసి సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది మీకు తెలుసు. నేను పేరు చెప్పాను, ఇంక్లూడింగ్ చెయ్యను. ఇది ఏదో ఒకరు ఒకరి వల్ల బయటకు వచ్చింది అనేసి వాళ్ళని నేను పర్సనల్గా టార్గెట్ చేస్తున్నాను కాదు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అసలు నువ్వు ఏ టాపిక్ గురించి చెప్తున్నావో కొత్త అంటే నువ్వు ఏమనుకుంటున్నావో తెలుసా, నిన్ను చూసేటోళ్ళు అంటే నీకు ఉన్న రెండు మూడు వేల మంది ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, three thousand one hundred forty five members ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నట్టున్నావు. వాళ్ళ వాళ్ళు కాదు, నా నా దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్ అండ్ కొత్త ఫాలోవర్స్ కూడా చూస్తారు.
చూడరు, వాళ్ళందరూ చూడరు, చూస్తారు,
సో వీళ్ళిద్దరు దేని గురించి డిస్కషన్ చేస్తున్నారు అనేది వాళ్ళకి క్రాస్ వెరిఫికేషన్ ఉండాలి. సో దేని గురించి నేనైతే క్లారిటీ ఇచ్చిన కదా, ప్రమోషన్స్ అని.
తెలవాలి. నేను బెట్టింగ్ ప్రమోషన్స్ గురించి నేను
అదే ఆ ప్రమోషన్స్ ఎవరు చేసిండ్రు.
ఎవరు చేసిరు పేరు వదిలేసాను, పేరు వదిలేసాను, ఎవరు చేసిరు అని పేరు తీసిన అనుకో పర్సనల్గా వాళ్ళు టార్గెట్ చేసినట్టు అవుతుంది.
సో నువ్వు సరే ఓకే ఓకే okay okay ఓకే మరి నీ ఇన్స్టాగ్రామ్లో నువ్వు అదే చేస్తున్నావు కదా పర్సనల్గా.
ఈ గతంలో గత
నువ్వు అరే వెంకీ అని తిట్టినావు, అరే నరేందర్ అని తిట్టినావు, నరేందర్ వాళ్ళ బామ్మర్దిని తిట్టినావు. నీకు ఇప్పుడు నీకు నేను ఎంత కష్టపడ్డా కానీ నాకు ఫాలోవర్స్ రావట్లేరు, ఆ నరేందర్ గాని బామ్మర్దికి వస్తుండ్రు అనే కదా ఫస్ట్ స్టార్ట్ చేసింది. నీకు కావాల్సింది ఫస్ట్ ఫేమా?
ఏ విధంగా చెప్పినా నేను ఏ విధంగా ఏ విధంగా చెప్పినా అంటే చూడండి, ఒక పర్సన్ ఫేమ్ అవుతున్నారు, ఆ పర్సన్ని చూసి మిగతా వాళ్ళని ప్రమోట్ చేస్తున్నారు, ఈ పర్సన్ ఈ పర్సన్ అని తీసుకొస్తారు.
అదే ఎక్స్ప్లెయిన్ చేయి, అదే ఏ విధంగా చెప్పినావు నేను.
ఆ పర్సన్స్ కంటెంట్ లేకపోయినా ఏం లేకపోయినా అతను ఫేమస్ అవుతుండు. వీళ్ళు ఫేమస్ అయ్యి పక్కన వాళ్ళని ఫేమస్ చేసి లాస్ట్కి వచ్చేసి లాస్ట్కి అదే పని చేస్తున్నారు అందరూ, బిజినెస్ చేస్తారు.
ఓకే, నీ నీ దగ్గర కంటెంట్ ఉంది, ఆ పిల్లగాని దగ్గర కంటెంట్ లేదు, నేను ఒప్పుకుంటా అన్ను అంటున్నావు అంతేనా?
బిజినెస్ రెండు సంవత్సరాలు అవుతుంది అన్న నా ఛానల్ని స్టార్ట్ చేసి.
ఓకే
రెండు సంవత్సరాలు నేను ఎన్ని వీడియోలు పోస్ట్ చేసినా, ఎన్ని షార్ట్ వీడియోస్ పోస్ట్ చేసినా నాకు ఎంత వ్యూస్ వచ్చినవి. నా ఇప్పటివరకు నా ఛానల్ మానిటైజేషన్ కాలే. ఎందుకు కాలే? ఇవాళ రేపు జనాలు మంచి చెప్తే వినేవాళ్ళు పది మంది పది శాతం అనుకుందాం, ఇట్లాంటివన్నీ చూపించి చెప్పేవాళ్ళు తొంభై పర్సెంట్కి అడిక్ట్ అయిపోతారు. ఇందులో నేను పర్సనల్గా ఎవరిని టార్గెట్ చేస్తలేను.
నువ్వు పర్సనల్గా టార్గెట్ చేసిన వీడియోస్ నేను స్క్రీన్ మీద ప్లే చేయొచ్చా విత్ your permission?
చేయండి. ఎందుకు చేసినా, ఎందుకు టార్గెట్ అనేది కాదు, ఎందుకు చేసినా అనేది అది.
ఓకే, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ కొట్టేసినావు. నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు తెలుసా, ఒక మనిషిని నువ్వు కొట్టినావు, చూసిన సాక్ష్యాలు ఉన్నారు, నువ్వు ఎందుకు కొట్టినావు అనేసి అంటే లేదు నేను కొట్టలేదు అనేసి అంటున్నావు. అది అది ఎట్లా రైట్ అవుతుంది? నువ్వు ఆల్రెడీ నీ నీ వ్యూస్ రాలేవా నీ
ఎందుకు ఎందుకు కొట్టాల్సి వచ్చింది?
ఎందుకు ఎందుకు కొట్టాల్సి వచ్చింది అది మీరు చెప్పండి.
వ్యూస్ రాలేవని అదే చెప్పు.
ఎందుకు కొట్టాల్సింది వచ్చింది చూపిస్తా, స్క్రీన్ ప్లే చేస్తా అంటున్నావు, ఎందుకు కొట్టాల్సింది వచ్చింది? నువ్వు కూడా చూసినావు కదా నా వీడియోస్, నువ్వు కూడా చెప్పు.
సో ఓకే, ఇప్పుడు నన్ను అడుగుతున్నావు కదా క్వశ్చన్. ఇప్పుడు నీకు నువ్వు పొద్దున ఒక వీడియో పెట్టినావు, అదేం వీడియో అది?
Router app.
Router app. ఇంతకు ముందుకు ఏమన్నావు అదే యాప్ని? అదే యాప్ని ఏమన్నావు ఇంత ముందుకు?
దీని వలన పిల్లలు
ఇంత ముందుకు అదే యాప్ని నువ్వేం పే ఏం పేరుతో పిలిచినావు?
రోస్టర్ యాప్ అన్న, రోస్టర్ కింగ్ అన్న.
రోస్టర్ కింగ్ అన్నావు. అసలు నీకు పేరే తెలియదు, నువ్వు దాని గురించి దాని బ్యాక్గ్రౌండ్లో ఏం వర్క్ చేసినావు అనుకో. అంటే నేను అనేది ప్రేమపూర్వకంగా విను.
యాక్చువల్లీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి. నాకు ఆ టైంలో ఆ వీడియో తీసేటప్పుడు ఆ పేరు అనేది గుర్తురాల నాకు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి. నేను ఒక ఫ్లోలో మాట్లాడినా, ఆ ఫ్లోలో రూటర్ యాప్ని కాస్త రోస్టర్ యాప్ అన్నా, అది నా మిస్టేకే. ఇప్పుడు రూటర్ యాప్ ఇప్పుడు తర్వాత చూసుకున్న router app okay, router app router app గురించి నేను మాట్లాడినా, రోస్టర్ యాప్ అన్నా సరే. తర్వాత అది రోస్టర్ యాప్ కాదు రూటర్ యాప్ అని రూటర్ యాప్ అనేసి అందరు చెప్పారు. నాకు మధ్యలో మధ్యలో తడబడుతుంది నాకు. నేను గట్టిగా కోపంగా నాకు ఏదైనా పర్టికులర్ గట్టిగా మాట్లాడదాం అన్నప్పుడు నాకు ఖచ్చితంగా తడబడుతుంది. ఎందుకు తడబడుతుంది అంటే నిజాయితీగా మాట్లాడుతున్నా, జెన్యున్గా మాట్లాడుతున్నా కాబట్టి ఖచ్చితంగా తడబడుతుంది. నేను యాప్ గురి యాప్ పేరు
జెన్యున్ గా మాట్లాడేటోని దగ్గర స్పష్టత ఉంటది. నువ్వు ఆపోజిట్ మాట స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడిన ప్రతి ఒక్కరి దగ్గర ధైర్యం అండ్ స్పష్టత ఉంటది.
స్టేట్ ఫార్వర్డ్లో చూసినావు ఎప్పుడన్నా? స్టేట్ ఫార్వర్డ్లను ధైర్యం ప్లస్ స్పష్టత అంటే ఈ రెండింటిని
ఆ ఎప్పుడైతే తడబడతామో అప్పుడు మన దగ్గర లోపల అధైర్యం ఉన్నట్లు లెక్క.
అది కంప్లీట్లీ కంప్లీట్లీ మిస్అండర్స్టాండింగ్ అది.
ఎట్లా నువ్వు చెప్పు నాకు. ఒక ధైర్యవంతుడు స్టేజ్ మీద మాట్లాడుతు అంటే అంటే నువ్వు ఏం చెప్తున్నావు ఇప్పుడు? ఎవరన్నా ఒక పొలిటీషియన్ స్టేజ్ మీద మాట్లాడుతున్నా అనుకో, వాడు అధైర్యంగా మాట్లాడుతున్నట్ట, నిజాయితీ లేనట్టు.
అన్నా ఒక నిమిషం గో మోస మోసం చేసేవాడే తేనె పూసిన మాటలు మాట్లాడతాడు, నిజాయితీగా ఉన్నోడు ఖటాఖట్గా మాట్లాడతాడు.
అదే నేను అంటు నిజాయితీ ఉన్నాడు కటాకట్ మాట్లాడతాడు, తడబడడు అంటున్నా.
తేనె పూసినట్టు ఇక ప్రతి అక్షరం చూసుకోవాలి, ప్రతి లెటర్ చూసుకోవాలి, ప్రతి మొత్తం చూసుకోవాలంటే చూసుకోడు ఆడు నిజాయితీగా ఉన్నోడు. ఎందుకంటే వాడు నిజాయితీ స్టేట్ ఫార్వర్డ్ ఉన్నాడు.
ఓకే,
ఇప్పుడు మోసం జనాలు మోసం చేయాలనుకున్న వాళ్ళు అన్నిటిని అన్ని రంగాల్లో ఎగిన వాళ్ళు ఉంటారు వాళ్ళు.
రోస్టర్ కింగ్ గురించి నువ్వు ఇంతకుముందుకు రోస్టర్ తెలియకుండా అర్థం చేసుకొని అన్నావు, సో అది నీ మిస్టేక్ అని అనుకుంటున్నావా?
అది నా మిస్టేక్ కాదు, నేను చెప్పింది అయితే ఏమైతుందో అదే అందులోనే ఉంది. నేను నాకు యాప్ గురించి తెలియదు.
సరే, రోస్టర్ రూటర్ యాప్ యాక్చువల్గా అది నువ్వు చెప్తున్నావు బ్రో, నేను చాలా క్లారిటీ మెయింటైన్ చేస్తున్నాను.
ఇప్పుడు నువ్వు ఎట్లా అన్నావు? నువ్వు ఇప్పుడు ఎడిటింగ్లో తీసేస్తావు తెలియదు.
నేను ఏదైతే రూటర్ యాప్ ఉందో దాన్ని రోస్టర్ యాప్ అన్నావు కదా, దాని గురించి పొద్దున నీ గురించి అదే ఆ రోస్టర్ కింగ్ గురించి అన్ని తెలుసుకొని నీతో నా ఫౌండర్ మాట్లాడిండా?
రోస్ట్ రోస్టర్ కింగ్ అన్న, రోస్టర్ యాప్ అన్న.
పొద్దున ఫోన్ చేసిండా నీకు?
ఏజెంట్తో మాట్లాడినా, ఏజెంట్ ఏజెంట్ మాట్లాడినాక ఏజెంట్ ఏం చేసిండు, ఎగ్జిక్యూటర్కి ఫోన్ చేసిండు.
ఏజెంట్ కదా మరి ఫౌండర్ అని ఎట్లా చెప్పినావు? ఓకే,
ఎగ్జిక్యూటర్ తోటి మాట్లాడితే ఏమైందంటే, మాట్లాడినాక ఇది ఇట్లా కాదు, ఇది ఇట్లా కావాలంటే ఒకసారి రూటర్ రూటర్ యాప్ గురించి నువ్వు అందులో పోయి ఇట్లా సెర్చ్ చేసి చూడు, నీకు తెలుస్తుంది అని చెప్పిండు. తెలిసి చేసినాక పోయినా చూసినా చెక్
మరి అదేదో నువ్వు ముందే సెర్చ్ చేసి ఇది ఇది బెట్టింగ్ యాపా లేదంటే నా ఎట్లా ఏది ఎ- ఎట్లా ఎట్లా లాస్ అవుతుండ్రు?
దానివల్ల లాస్ అవుతురు కదనా, నీకు అర్థమైతలే. ఇప్పుడు
ఓకే, ఒకసారి నీ నీ ఫోన్ తీసుకో, నీ ఫోన్ తీసుకొని రూటర్ యాప్ డౌన్లోడ్ చేయి.
చెయ్యను ఇప్పుడు నేను.
ఎందుకు?
సరే చేయాలనా?
నువ్వు చెయ్యి, నేను నేను డిపాజిట్ అమౌంట్ నీకు క్రెడిట్ కార్డ్స్ ఇస్తాను, పిన్ పిన్ కూడా చెప్తాను.
అవన్నీ అవసరం లేదు.
ఆ, ఎలా ఎలా నేను అదే అడుగుతున్నా కదా,
ఇగో అన్న ఒక్క నిమిషం అన్న, ఇప్పుడు సపోజ్ ఒక పాప ఎవరన్నా బ్యాక్గ్రౌండ్లో ఒక పాపను తీసుకుందామా?
ఎందుకు వా- వాళ్ళ ప్రైవసీ పోతుంది కదా, అవసరం లేదు.
అవసరం లేదు కదా.
నువ్వు చెప్పు, ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్పు.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న పిల్లల్ని తీసుకొని, సరే ఖాళీగా ఉన్న వాళ్ళు ఫ్రీగా ఉన్న వాళ్ళని తీసుకుందాం, ఎవరిని తీసుకుందాము, వాళ్ళని తీసుకొని ఓపెన్ చేసి గంటల తర్వాత చూసి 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 వస్తాయి అంటే ఎంత వస్తాయి దాంట్లో?
ఉమ్, ఉమ్,
వాడు అదే పని వాడు ఏదైనా ఒక పని చేసుకుంటేనో, డ్యూటీ చేస్తానో, పార్ట్ టైం జాబ్ చేసుకుంటేనో ఏదైనా చూసుకుంటే వాడికి మంత్లీ ఇన్కమ్ ఇంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
ఉమ్.
దాంట్లో ఇరవై నాలుగు గంటలు మూతి పెట్టి పెట్టి
అంటే అందులో వీడియోలు కూడా చూడొద్దు అంటున్నావా? అంటే యూట్యూబ్లో వీడియోలు చూస్తాడు కదా,
యూట్యూబ్లో వీడియోలు ఎవరు చూస్తారు చెప్పానా? ఎవరు చూస్తారు యూట్యూబ్లో వీడియోలు?
ఎవరు చూస్తారు?
ఎవరు చూస్తారు? బాగా డ్యూటీలు చేసి మెంటల్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కాసేపు రిలాక్స్ అవుదామని యూట్యూబ్ ఓపెన్ చేస్తారు. ఇన్స్టాగ్రామ్లో ఎవరిని చూస్తారు? ఇన్స్టాగ్రామ్ ఎవరు చూస్తారు?
ఉమ్, ఉమ్,
పోరలు చూస్తారు. ఇన్స్టాగ్రామ్ పోరలు చూస్తారు. ఎందుకు చూస్తారు?
ఉమ్,
ఇవన్నీ ఉంటాయి కాబట్టి. అరే ఈజీ, నేను చెప్తున్నా, ఒక జాబ్ చేసేటోడు, ఒక బిజినెస్ చేసేటోడు సోషల్ మీడియాని ఎప్పుడు చూడడాడు.
ఉమ్,
ఎందుకంటే వానికి ఒక క్లారిటీ ఉంటుంది, ఒక విజువల్ ఉంటుంది. ఏ పని చేయకుండా ఖాళీగా నువ్వు నేను ఉన్నట్టు ఇప్పుడు ఉంటా, నేను దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయి నా దగ్గర, ఖాళీగా ఉన్నా ఫ్రీగా ఉన్నా చూద్దాం ఇన్స్టాగ్రామ్ చూద్దాం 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 చూసినా నాకు ఒక వీడియో వచ్చింది, రూటర్ యాప్ గురించి వచ్చింది, అరే చెప్పిండు పైసలు వస్తాయి, నేను ఖాళీగా ఉన్నా ఎందుకు ఇదే చూద్దాం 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 చూద్దాం, పైసలు రాలే.
ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు రూటర్ యాప్ చూడడం వల్ల కూడా నష్టం ఉంది అంటున్నావు,
హండ్రెడ్ పర్సెంట్ నష్టం ఉంది.
ఎట్లా?
ఉందేనా? మెంటల్ ప్రెషర్ ఫిజికల్ ప్రెషర్ పడుతుంది కదా దాని మీద.
కావాలన్నాడు చూస్తాడు, నీకు అర్థమైతలే.
కావాలో కావాలన్న వాళ్ళు చూడరు. కావాలన్న వాళ్ళు చూడడానికి దేనికి వస్తారు తెలుసా? ఎంటర్టైన్మెంట్ కోసం అయితే ఇన్స్టాగ్రామ్కి వస్తారు, నాలెడ్జ్ కోసం జర టైం పాస్ కోసం అయితే యూట్యూబ్లో మంచి కంటెంట్లు చూస్తారు, సినిమాలు చూస్తారు.
ఆ, ఆ.
ఫేస్బుక్లో అయితే ఇక అది నైంటీస్ కిడ్స్ వాళ్ళ ఎయిటీస్ కిడ్స్ వాళ్ళకి సపరేట్ గ్యాంగ్ అది. ఒకప్పుడు ఫేస్బుక్ ఉన్న
నువ్వు అంటే రూటర్ యాప్ ఎవరు చూసి మెంటల్ ప్రెషర్ కి ఒత్తిడి అయ్యి ఎవరు సూసైడ్ చేసుకుంటారు అనుకుంటున్నావు?
సూసైడ్ చేసుకోరన్నా, టైం వేస్ట్ చేసుకుంటారు.
అంటే వాళ్ళకి తెలీదా నేను టైం వేస్ట్ చేసుకుంటున్నా అని చెప్పి?
వాళ్ళకి తెలియదా అంటే తెలియ తెలియజేయాల్సింది ఒకటి ఒకరు ఉండాలి కదా. తెలియదా అంటే చెప్పాలి కదా. ఇగో
అంటే వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కానీ, ఒకవేళ చిన్న పిల్లలు అనుకో, వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కానీ
సరే ఇప్పుడు అన్నా, ఇప్పుడు లాస్ అయిన వాళ్ళు లాస్ అయ్యారు, చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు.
రూటర్ యాప్ లో ఎవరు లాస్ అయినరు అంటున్నా.
మెంటల్ ప్రెషర్ ఫిజికల్ ప్రెషర్ అంటున్నా నువ్వు. అదొకటి రూటర్ యాప్ ఒకటే
రూటర్ యాప్ చూస్తే మెంటల్ ప్రెషర్ ఫిజికల్ ప్రెషర్ పడుతుంది, కానీ అది బెట్టింగ్ యాప్ కాదు అని తెలిసింది.
కాదు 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 కాదు
మరి ముందు బెట్టింగ్ యాప్ అన్నావు కదా,
బెట్టింగ్ యాప్ ఎందుకన్నా? సేమ్ సేమ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నావురా, దీనివల్ల ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది, ఎవరికి డబ్బులు రావు, టైం వేస్ట్ అవుతాయి,
లాస్ అవుతారు అన్నావు కదా, లాస్ అవుతారు అన్నావు కదా రూటర్ రూటర్ యాప్.
లాస్ దేని దేని లాస్ అవుతారని చెప్పిన. రూటర్ యాప్ వల్ల ఏది లాస్ అవుతారని చెప్పిన. మెంటల్ నా ఇంటర్వ్యూ చూసినా, ఒక ఇంటర్వ్యూ ఇచ్చాను, ఆ ఇంటర్వ్యూలో ఏమన్నా సేమ్ ఇదే చెప్పినా నేను. ఏం చెప్పినా? మెంటల్గా ఫిజికల్గా లాస్ అవుతారని చెప్పిన.
గంటలు గంటల తరబడి ఓపెన్ చేస్తారు, చూస్తారు, లాస్ట్కి ఏ ఫలితం ఉండదు. కొంతమంది మెసేజ్ చేసారు, స్క్రీన్ షాట్ నీకు తర్వాత పంపిస్తా. నేను కూడా చూసినా, నాకేం డబ్బులు రాలేవు, టైం వేస్ట్ అయింది దీనివల్ల అని చెప్పారు. నీకు స్క్రీన్ షాట్ ఇస్తా, డిస్ప్లే చేసుకోవాలి.
అయితే ఇప్పుడు నువ్వు నువ్వు ఎవరినైతే ట్రోల్ చేసినావో, ఎవరినైతే రోస్ట్ చేసినావో వాళ్ళు ఎవ్వరు కూడా బెట్టింగ్ యాప్ చేసిన వాళ్ళు కాదు.
గతంలో చేసింటారు,
గతంలో చేసిండ్రు, అందరు చేసిండ్రు, అందరు చేసిండ్రు. ఆ బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళు అందరి గురించి డిస్కషన్ చేద్దాం ఇప్పుడు. అదే నేను అంటుంది ప్రజెంట్ అంటున్నా. నువ్వు ఏదైతే screen shot two ninety nine rupees something ఏదో స్క్రీన్ షాట్లు పెట్టి లాస్ అయిన చూడు, అది ఏం లాస్ అది ఒకసారి చెప్పు నాకు.
డబ్బులు లాస్ అయ్యారు, డిపాజిట్ ఏంటిది అది అచివర్ జోన్
ఏం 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 యాప్ అది?
ఈ క్రేజీ బాయ్ నరేంద్ర బయోలో ఉన్న అచివర్ జోన్ అనేసి యాప్ ఓపెన్ చేసి పేమెంట్ చేసిన పేమెంట్ చేసిన పేమెంట్ ఫోటో స్క్రీన్ షాట్ ఒకటి తీసుకోండి. ప్రీవియస్లో బెట్టింగ్ వస్తాయా, అవి వస్తాయా, ఇవి వస్తాయా, అవన్నీ ఏవి రావు. జస్ట్ ఈ అచివర్ జోన్లో మాత్రం మీరు లాస్ అయిన అమౌంట్ మాత్రమే మీకు వస్తుంది.
యాక్చువల్ ఓకే, యాక్చువల్ జోన్లా.
జోన్
ఓకే, యాక్చువల్ జోన్లో ఎవరెవరు ఎంతెంత లాస్ అయ్యి ఉండొచ్చు
డిపాజిట్ చేసిన వాళ్ళు లాస్ అయ్యారు.
అదే క్లియర్గా చెప్పబ్బా.
అచివర్ జోన్లా లాగిన్ అయ్యి డబ్బులు మనం రిఫర్ చేసుకుంటే రిఫర్కి ఇంత వస్తుంది. ఆ రిఫర్కి వచ్చిన డబ్బులు ఇంకా ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్కి రిఫరల్ చేస్తే ఇంకా మీకు ఇంత పర్టికులర్ అమౌంట్ వస్తుంది అని చెప్పారు. దాన్ని రాలేవు కొంతమందికి.
రాలేవా అవి? ఓకే
కొంత వచ్చిన వాళ్ళు మాత్రం వచ్చినా నాకైతే ఎవ్వరు చూపించలే, రాని వాళ్ళు రాలేదని నాకు చూపించారు.
ఓకే,
ఆ స్క్రీన్ షాట్లు కావాలంటే నేను పంపిస్తా, డిస్ప్లే చేసుకో పెద్దగా.
నువ్వు పెట్టిన స్క్రీన్ షాట్లు ఏంటియో తెలుసా? వాళ్ళ డాష్ బోర్డు ప్లస్ వాళ్ళు చేసే పేమెంట్ అంతే.
డాష్ బోర్డ్లో ఎర్నింగ్స్ కూడా ఉంటుంది కదా అన్న, జీరో ఎందుకు ఉంటుంది
వాడు రిఫర్ చేసుకుంటా. నాని, మనం నలుగురం ఉన్నాం చెప్తున్నా, మనం నలుగురం ఉన్నాము.
అన్న?
నాకు కార్ డ్రైవింగ్ వస్తుంది, మీకు ఎవరికి రాదు.
వస్తుంది, రాదు.
నేను ఏం చెప్తున్నా అంటే నాతో పాటు మీరు కూడా వస్తే మీకు కూడా డ్రైవింగ్ వస్తుంది అని చెప్తున్నా.
ఎట్లా వస్తుంది?
అన్ మరి రిఫర్ అయింది ఎట్లా వస్తుంది?
నేర్చుకుంది ఎట్లా వస్తుంది?
వీడు ఖాళీ డిపాజిట్ చేసి రెండు వందల తొంభై తొమ్మిది డిపాజిట్ కొట్టేసి సైలెంట్ ఉంటానని గాల్లో దీపం పెడతా అంటే వస్తుందా? వీడు కూడా నలుగురికి రిఫర్ చేసుకుంటే రాదా?
నువ్వు నువ్వు మంచిగా చెప్పినా.
సరే, ఒక పని లైవ్ లో ప్రూఫ్ చేసుకుందాము. ఒక పని చేయి, ఇప్పుడు ఇప్పుడు నీతో పాటు ఇద్దరు బ్రదర్స్ అయితే వచ్చారు కదా, నువ్వు యాక్చువల్ జోన్ ఎవరిదో ఒకరిది లింక్ ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకో, నేను పేమెంట్లు కొడతా, డౌన్లోడ్ చేసుకో. నీ రిఫరల్ కింద మీ ఫ్రెండ్స్ ఇద్దరిని ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరిని యాడ్ చేద్దాం. లైవ్ లో ఇప్పుడు వస్తుందా లేదా చెక్ చేద్దాం, ఓకేనా?
వస్తుందేమో
మరి వస్తుందేమో అంటాడు. మరి నేను
అన్నా, వస్తుందేమోనా? నేను ఒక్కటే చెప్తున్నా, నేను ఇంట్లో బెనిఫిట్ పొందినా నేను ఏమంటలేను, లాస్ అయిన వాళ్ళ గురించి చెప్తున్నా. అది మీరు చెప్పేటప్పుడు క్లియర్ నా ప్రీవియస్ వీడియోలు చూసుకోండి, నేను తప్పు మాట్లాడతలేను. మీరు ఒక యాప్ని ప్రమోట్ చేసేటప్పుడు దాని గురించి క్లియర్ కట్గా చెప్పండి అని చెప్పిన. నువ్వు ఇట్లా చూపి
బేసిక్గా నీ ప్రాబ్లం ఏందో తెలుసా? యాక్చువల్గా ప్రమోషన్ చేసే పద్ధతి ఏదైతే ఉందో అది బాగలేదు అని చెప్పాలి నువ్వు. అది కూడా నీ నీ కన్సర్న్ కూడా అదే.
అదే అదే అదే
డబ్బులు చూపించి ప్రమోషన్లు చేయకుర్రా బాబు, నార్మల్గా చేస్తే చేసుకోర్రి, కానీ డబ్బులు చూసి ప్రమోషన్ చేపించకుర్రి. ఇన్ని కట్టలు చూపిస్తే అన్ని అన్ని కట్టలు ఏడికైనా వస్తాయి ఒక్కొక్కరికి.
ఒక్కొక్కరు రిఫర్ చేసుకుంటే మా అయితే నూట యాభై, రెండు వందలు, మూడు, సరే ఓ పది రిఫర్లు చేసుకుంటే రెండు వేలు వస్తాయేమో కానీ ఇన్ని చూపించి చేస్తే అందరు అదే అనుకుంటుర్రు అనేది నీ నీ బాధ, అదే నీ కన్సర్న్. సో నువ్వు అదే పోర్ట్రే చేయాలి. కానీ నువ్వు అది బెట్టింగ్ యాప్ అని చెప్పినావు, అది తర్వాత కాదన్నావు, తర్వాత
బెట్టింగ్ యాప్ అని చెప్పలే అన్న, నువ్వు చూసుకో అన్న, నువ్వు చూసి మాట్లాడు. నువ్వు ఎన్ని వీడియోలు చూసినావు అవి?
నేను అన్ని డిస్ప్లే చేస్తా.
ఆ సరే చూపి, బెట్టింగ్ యాప్ అని చెప్పి నా చూపి చూపి ఇప్పుడు చూపి లైవ్ లో చూపి.
నే- నేను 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 అన్ని నేను అన్ని వీడియోలు చూసినా
నా ఫోన్ ఇస్తా పోనీ, ఎవరు ఫోన్ ఫోన్ ఇచ్చేసి నా వీడియోలు చూస్తాడు అన్న. ఆ బెట్టింగ్ యాప్ అని ఎక్కడన్నా వాడినా? బెట్టింగ్ యాప్ అని ఎక్కడన్నా వాడినా?
బ- ల- వాడితే నా ఎడిటర్ వేసేస్తాడు కానీ ఉమ్, అది అది ఒక టైప్ ఆఫ్ బెట్టింగ్ యాప్ అని చెప్పినావు కదా.
ఆ వేసేయండి, వేసేయండి.
ప్రీవియస్లో బెట్టింగ్ వస్తాయా, అవి వస్తాయా, ఇవి వస్తాయా, అవన్నీ ఏవి రావు.
ఏం బెట్టింగ్ యాప్ అని చెప్పలే, టైప్ ఆఫ్ బెట్టింగ్ యాప్ అని చెప్పలే నేను. ఇట్లా చేస్తురు ఇట్లా చేస్తురు, క్లియర్ కట్ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇది ఇట్లుంది ఇది ఇట్లుంది అని చెప్పిన.
ఉమ్,
దీనివల్ల లాస్ అవుతురు, డిపాజిట్ కోల్పోతురు, వాళ్ళకి వస్తలేవు.
ఉమ్.
ఎవడైతే ప్రమోట్ చేస్తుండో వానికి వస్తున్నాయి కానీ చేసుకున్న వాళ్ళకి వస్తలేవు అని చెప్పిన. నేను బెట్టింగ్ అని చెప్పినా నేను దాని గురించి.
ఓకే, మరి అది పర్సనల్ ఇప్పుడు ప- ప- అదేదో పర్సనల్ గా ఎందుకు పోయినావు మరి? అదేదో నువ్వు ఒక యాక్చువల్ జోన్ స్క్రీన్ షాట్ పెట్టేసి చాలా మంది చేస్తుండ్రు కానీ ఇట్లా నమ్మకండి అని చెప్పాలి. కానీ నువ్వు ఆల్రెడీ నా నరేందర్ అనేటోన్ని అండ్ విఎం ముదిరాజ్ని కూడా కొట్టేసినావు కదా వాళ్ళని. అంటే ఏదో నువ్వు ఆ, నేను ట్రోల్ చేస్తున్నట్టు చేసేసినావు కదా.
ట్రోల్ కాదు అది,
క్రేజీ బాయ్ నరేందర్ వాడు ఒక చైన్ వేసిండు, అది గోల్డా ఫేక్ గోల్డా ఎవరిని తెలియదు. ఎందుకు వేసిండు? అట్రాక్షన్. వీడు ఓ పోరడు ఉన్నాడు, బుడ్డ పోరడు, పద్నాలుగేళ్ళు ఉన్నాడు. వీడు ఒక చైన్ వేసిండు, అది ఫేకా గోల్డా వాళ్ళకే తెలుసు అది.
అరే వెంకీ, నిజంగా నీ ఫాలోవర్లు ఇరితే నేను అగ్రి చేస్తుండరా, కానీ దొంగ నా కొడక నువ్వే ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకొని అనాల్సిన మాటలు మొత్తం అనేసి మళ్ళీ నీ స్టోరీలో మీ ఫాలోవర్స్కి తెలిసేటట్టు పెట్టుకుంటున్నావు. ట్రోల్ ట్రో ట్రోల్ కాదు అది, అవేర్నెస్ చేస్తున్నా నేను జనాలని, మోసపోకండి అని చెప్తున్నా.
ఉమ్,
మోసపోయేటోళ్ళని మోసపోకండి నేను చెప్తున్నా. సరే సంపాదించుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు, చూసేటోళ్ళు ఆడియన్స్ కూడా ఆడియన్స్ కూడా తెలుసు ఎంతమంది ఎంత సంపాదించుకుంటారో. సంపాదించుకునేటోళ్ళు ఉంటే అన్న ఇది లాస్ కాదు ఫేక్ కాదు అనేసి ఒక్కడన్నా కనీసం ఒక్కడన్నా నాకు మెసేజ్ చేస్తుండే, స్క్రీన్ షాట్ పంపుతుండే. ప్రతి ఒక్కరు లాస్ అయిన వాళ్ళే నాకు స్క్రీన్ షాట్లు పంపించారు కాబట్టి నేను లాస్ అవుతురనే చెప్తున్నా.
ఉమ్,
సరే బెనిఫిట్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉండొచ్చు మీరు చెప్పినట్టు, నేను కాదంటలేను తప్పు అంటలేను, అది ఉండొచ్చు, కానీ నాకు ఎవరు పంపించలేరు,
ఉమ్, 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 ఉమ్. బెనిఫిట్ అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు కానీ వాళ్ళు నీకు పంపించలేదు అంటున్నావు.
పంపించలే
సరే, ఇప్పుడు నీ దగ్గర ఉన్న బాధ్యతలు ఎంతమంది ఉండొచ్చు? ఎన్ని ఎన్ని పైసలు కోల్పోయి ఉండొచ్చు?
అన్న. పర్టికులర్ లెక్క అని లేదన్న.
ఉమ్.
నార్మల్గా ఈ అచీవర్ జోన్ వలన కొంతమంది లాస్ అయ్యారు, వాళ్ళు స్క్రీన్ షాట్లు పంపించారు, అన్ని రిక్వెస్ట్ చాలా పంపించారు, అన్ని చెక్ చేయడానికి టైం పడుతుంది. కొన్ని మాత్రం యాక్సెప్ట్ చేసిన, రిప్లై ఇచ్చిన, ఇంకా అన్ని చెక్ చేసుకుంటా పోతే ఎంత ఉండో ఎంత ఎంతవరకు ఉందో ఇంకా అది చూడలేం.
చివరి జోన్ లో లాస్ ఉండదు బ్రదర్, నీకు అర్థమైతే లేదు. మళ్ళా తిప్పి తిప్పి అడిగే లాస్ కాదు ఇది, డిపాజిట్.
ఇప్పుడు దాని గురించి అన్న దాని గురించి క్లారిటీ దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి వచ్చినారా మీరు ఇంటర్వ్యూ?
ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెంబర్షిప్, దాని గురించి క్లారిటీ కాదు. నువ్వు ని- నువ్వు ఏం అంటే నీ పోర్ట్రే ఏంటి అని చెప్పడానికి.
నా పోర్ట్రేట్ ఏంటంటే
అవును అన్న, నువ్వు నువ్వు స్టిల్ ఇప్పటికి ఒప్పుకుంటలేవు కదా.
ఏమని ఒప్పుకోవాలి, ఏమని ఒప్పుకోవాలి చెప్పన్నా? ఏమని లాస్ అయ్యిండ్రు లాస్ కాలేదని ఒప్పుకోవాలా? దానివల్ల డబ్బు సంపాదించుకుంటారు సంపాదించుకుంటారు అనే చెప్పాలా?
నువ్వు జిమ్కి వెళ్ళినావు, నువ్వు
నువ్వు ఇంకా ఇవన్నీ ఎగ్జాంపుల్ చెప్పకనా, నీకు గో నీకున్నంత ఏజ్ అనుభవం నాకు లేదు, నీకున్నంత ఏజ్ నాది కాదు. నువ్వు ఎంతో మందిని చూసింటావు, నీ నీ అనుభవం నీదే, నా అనుభవం నాదే, ఓకేనా? నువ్వు నువ్వు ఎగ్జాంపుల్ చెప్తా, అవి చెప్తా, సామెతలు చెప్తా అంటే నీ అంత సామెతలు నీ అంత నాలెడ్జ్ నీ నా దగ్గర లేదు అది, ఓకేనా?
అట్లా కాదు, అంటే ఎదుటోడు చెప్పేది కూడా వినవా? అయ్యను జిమ్కి వెళ్ళినావు, మెంబర్షిప్ కట్టినావు, అర్థం చేసుకో బ్రదర్.
ఇంటా చెప్పు.
నేను నేను నా అనుభవంతోనే చెప్తున్నాను. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసే అంత గుద్దల్దం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇవ్వనికి లేదు. ఒకవేళ ఫేమ్ ఉండి కూడా మళ్ళీ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తుండంటే చట్టపరంగా చర్యలు తప్పవని చెప్పేసి డైరెక్ట్ గా స్టేట్ నుంచేలే చెప్పిండ్రు. అండ్ అంతేకాదు రేవంత్ రెడ్డి కూడా ఆ ఏమంటారు ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్ లో మాట్లాడేసిండు గిట, చర్చలు ఎక్కడైతే జరగాలో అక్కడ జరిగిపోయినాయి గిట. ఇప్పుడు ఎవడైతే ఓవర్ ఫేమ్ ఉండి అంటే ఎక్కువ ఫేమ్ ఉండి వాడు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తే, నువ్వు పెట్టినావు చూసినావు ఒక అమ్మాయి గురించి, వాళ్ళు ఎవ్వ వాళ్ళని ఎవడు గుర్తుపట్టాడు కాబట్టి ఏదో చేసుకుంటూ వాళ్ళకి ఫాలోవర్స్ ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ కి చేసేంత దమ్ము ఎవరికి లేదు. ఇక్కడ నువ్వు చేసిన ఏదైతే ప్రమోషన్ అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే చేసిన ప్రతి ఒక్క ప్రమోషన్ ని కూడా బెట్టింగ్ అనే అంటున్నారు. నువ్వు ఒక్కనివి కాదు, నీ లెక్క ఇంకా చాలా మంది ఉన్నారు. నీకు తెలుసా తెలియదా?
నేను అంటలేనా, నేను చాలా రకాల చాలా టైప్స్ ఆఫ్ ప్రమోషన్స్ ఉన్నాయి. ఇట్లా లాస్ అయ్యేవి జనాలకు కనీస అవగాహన లేకుండా వీడియోలు చేస్తారు, అవి చేయకండి. వాళ్ళకి మీరు ఒక యాప్ని ప్రమోట్ చేస్తున్నప్పుడు వాళ్ళకు కనీసం ఎంత వాళ్ళకు నాలెడ్జ్ ఇవ్వాలో అంత నాలెడ్జ్ ఇచ్చి ప్రమోషన్ చేయమంటున్నా. మీరు మొత్తం వినేసి సగం సగం ప్రమో సగం సగం జనాలకు చెప్పేసి ప్రమోట్ చేస్తావు. సరే ఇప్పుడు నువ్వు అన్నావు కదా ఇందాకనే, నీ యాప్ నా యాప్ తీతాము, డిపాజిట్ చేతాము, మీ పక్కన వాళ్ళకి రిఫరల్ చేస్తాము, డబ్బులు వస్తాయి రావా చూద్దామని నువ్వు అన్నావు కదా. ఇవన్నీ క్లారిటీగా తెలిసినోడు అయితే చేస్తాడు ఆ పని.
చదువుకున్నోడన్నా మినిమం జనరల్ నాలెడ్జ్, చదువు అవసరం లేదు, refer and ఎర్న్ అని అందులోనే ఉంది.
general knowledge general knowledge ఉన్న ఓకే,
నువ్వు దాన్ని లాస్ అయినరు అంటున్నావు. నేను ఏమంటున్నా, ఇప్పుడు మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, నువ్వు నువ్వు ముగ్గురు కలిపి జిమ్కి వెళ్ళిండ్రు.
సరిగా సరిగా నాలెడ్జ్ ఉన్నోళ్ళు సరిగా నాలెడ్జ్ ఉన్నోళ్ళు
ఒక్క నిమిషం, జిమ్కి వెళ్ళిండ్రు. బ్రో నువ్వు కల్ట్ ఫిట్కి ఎప్పుడైనా వెళ్ళినా? కల్ట్ ఫిట్ జిమ్ జిమ్కి ఎప్పుడు కల్ట్ ఫిట్ జిమ్కి ఎప్పుడైనా వెళ్ళిండ్రు కదా, అక్కడ మెంబర్షిప్ ఉంటుంది. మెంబర్షిప్ తీసుకు నేనున్నా నేను గైస్ నేను కల్ట్ ఫిట్లో మెంబర్షిప్ తీసుకున్నాను, జిమ్ చేస్తున్నాను. ఎంత మందికి అంటే చెప్తే నాకు అన్ని కండలు పెరుగుతున్నాయని చెప్తాను, నేను ఎంత బరువు లేపితే అంత చేస్తున్నా అని చెప్తా. ఇప్పుడు నువ్వు మెంబర్షిప్ తీసుకుంటే కండలు వస్తున్నాయా లేకపోతే పోయి జిమ్ చేయాలి? నన్ను చేయాలి కదా. ఇక్కడ మెంబర్షిప్ తీసుకోవడమే కాదు, రిఫర్ చేసుకుంటూ ఎర్నింగ్ చేసుకోవాలని చెప్పిండ్రు. అది ఆ పేర్లోనే ఉంది.
ఇప్పుడు నువ్వు చెప్పినావు, ఇగో ఇప్పుడు నువ్వు ఒకటి చెప్పినావు, ఏదాని కల్ట్ ఫిట్ అని ఒకటి చెప్పినావు, దాని గురించి ఆయనకు తెలుసు, నాకు తెలియదు.
సో నువ్వు లాస్ అంటున్నావు దాన్ని.
తెలియనోడు పుసుకున్నా కట్టేసి పోయి నాకు ఇంకా కండలు రాలా అంటే రావు అవి. చెప్పేది విన్నానా? అలాంటి వాళ్ళు పోతే లాస్ అవుతారు. అలా ఇన్ను ఒక ఇన్నానా ఏం నవ్వు
కాదు భాయ్, ఇప్పుడు ఆడికి పోయి నేను మీ షాప్లో మెంబర్షిప్ తీసుకున్నా, నాకు కండలు ఇంకా రాలే అంటే అక్కడ ఉన్నవాడు ఏమంటాడు? నీ రియాక్షన్ ఏంటి? అక్కడ ఉన్నాడు ఏమంటాడు?
ఏమంటాడు, నువ్వు చెయ్యనే లేదు ఎట్లా వస్తాయి రా అంటాడు.
ఏమంటాడు? మరి గదే కదా నేను కూడా అంటున్నా.
అవగాహన లేనోడు ఏం చేస్తాడు? నా అవగాహన లేనోళ్ళనే రుద్దింది వీళ్ళు. ఇప్పుడు నీకు నాకు అవగాహన ఉంది, మనకు తెలుసు, మనం పోము. అవగాహన లేడు పోతాడు, రాలేదంటాడు. నేను అదే అవేర్నెస్ చేస్తున్నా, అవగాహనతోటి పని చేయండి, అవగాహన లేకపోతే చేయకండి అని చెప్తున్నా. అదే అవేర్నెస్ చేస్తున్నా కదా నేను. అర్థమైందా నేను చెప్పింది ఇప్పుడానా?
ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ ప్రమోషన్ చేసి, బెట్టింగ్ ప్రమోషన్స్ కాదు, ఇవే యాప్లు ప్రమోషన్ చేసి సమ్ అమౌంట్ ల్యాక్స్లో సంపాదిస్తున్నామని వాళ్ళే చెప్పుకుంటున్నారు.
అవు
ఇప్పుడు నార్మల్గా ఊర్లల్లో కూలీలు ఉంటారు కదా, ఆ కూలీలు రోజుకు ఎంత కూలీ ఉండొచ్చు?
ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉంటుంది.
ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉండదన్నా. మీరు ఎప్పుడన్నా ఊర్లో కూలీలను అడిగినావా ఎంత ఎంత ఉంటుందమ్మా మీ కూలీ? రోజు మొత్తం మార్నింగ్ ఏడు గంటలకు వచ్చి సాయంత్రం ఐదు గంటలకు కూలీ చేస్తే,
అన్నదాత గోడు నింగినంటే నేడు.
అదే ప్రేమ ఉంటే నువ్వు ఆర్మీకి వెళ్ళొచ్చు కదా,
నేను ఆల్రెడీ రెండు సార్లు అటెంప్ట్ చేసిన, పోయినా ఫెయిల్ అయినా పోయినా పోవచ్చు కానీ నువ్వు పెట్టినంత మాత్రం పోలేం కదా, పోలేం కదా, పోలే.
మరి నువ్వు ఫెయిల్ అవుతున్నావు, మరి ఏం చేయాలి? మరి అదే మరి క్వాలిఫై అవ్వాలి కదా, దానికంటే ఒక క్వాలిఫై ఉంటుంది కదా నాని. నీలో ఉన్నటువంటి సైకలాజికల్ డిజార్డర్ ఏంటంటే నువ్వు చెప్పినట్టు ఉండమంటున్నావు అంతే. క్యూఆర్ కోడ్ ఎవరిది?
ఏ క్యూఆర్ కోడ్ నాదే, నేనే,
నువ్వు పెట్టిన క్యూఆర్ కోడ్ ఎవరిది? ఆంజనేయులు ఎవరు? ఓకే, మరి నాని అన్నావు ఇంతసేపు. అండ్ ఎవరెవరు అయితే లాస్ అయినరో వాళ్ళందరూ కూడా ఆంజనేయులకి, ఆంజనేయులేనా అంజియా?
నా ఏమొద్దు
పేరు కూడా వద్దంటాడు, ఊరు కూడా.
వద్దా నా సాలీగా ఎక్కువ స్టాండ్ ఎక్కువ అయిపోయింది మీకు నిజంగా.